అందరూ ఉన్న అనాథగా మారిన ఓ తండ్రి కన్నా కొడుకుకు భారం కావడంతో రోడ్డుపై వదిలి వెళ్లిన కొడుకులు తల్లిదండ్రులు కొడుకు పుట్టాలని ఎన్నో పూజలు చేస్తున్నారు. కానీ చివరకు కొడుకులు తల్లిదండ్రులకు పట్టెడన్నం పెట్టడానికి భారం కావడం జరుగుతుంది. నేనేం పాపం చేశాను? కొడుకులను చదివించి పెద్ద చేసి ప్రయోజకులు చేసే తర్వాత వారికి మేము భారమయ్యాము అంటూ కన్నీరు పెట్టుకుంటున్నారు.
నువ్వు రారా ఫస్ట్, నువ్వు చెప్పు ఫస్ట్.
ఆ వృద్ధుడు వివరాలకు వెళ్తే వెలుగోడు గ్రామానికి చెందిన రామలింగయ్య ముగ్గురు సంతానం, ముగ్గురు కొడుకులు స్థిరపడడంతో వెలుగోడులో ఉంటున్న కొడుకు అకాల మరణం చెందడంతో కోడలికి మామకి సేవలు చేయాలన్ చేయాలనా అంటూ ఆ వృద్ధునికి కళ్ళు కనిపించవు, పని చేయలేదు, ఇంట్లో అడ్డం అంటూ ఓ వృద్ధుని ఆటోలో తీసుకుని దేవాలయ దగ్గర అయితే అన్నం పెడతారు, అడుక్కొని తినగలవు అనుకుని పట్టణంలో పలు దేవాలయం తిరిగి చివరకు నంద్యాల పట్టణంలోని ప్రమాద నందీశ్వర స్వామి దేవాలయం వద్ద వదిలి వెళ్లడంతో దేవాలయం వద్ద కన్నీరు పెట్టుకోవడం చుట్టుపక్కల స్థానికులు చూసి అతని బాధ చూడలేక అతనికి ఆహారం అందించారు. ఆ వృద్ధునికి అధికారులు స్పందించి న్యాయం చేయాలని nandyal news nine ప్రతినిధికి ఫోన్ చేసి సమాచారం ఇవ్వడంతో సమస్యను వెలుగులోకి తీసుకురావడం జరిగింది.
ఇక్కడ వెలుగోడుకు సంబంధించిన ఒక పెద్ద ఆయన్ని ఇక్కడ వచ్చి వదిలిపెట్టిపోయారు. అతనికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. కొడుకులు ఉన్నా కూడా అతని కళ్ళు కనపడవు. కళ్ళు కనపడవు వృద్ధాప్యంలో ఇక్కడ వచ్చి ప్రథమనంది దగ్గర టెంపుల్ దగ్గర వదిలిపెట్టి వెళ్ళారు. కావున ఏమన్నా వాళ్ళు స్పందించి వాళ్ళ బంధువులు వచ్చి ఆయన తీసుకెళ్తే మంచిది. ఎందుకంటే నెల నెల పింఛన్ వస్తది కానీ తీసుకొని ప్రతి నెల ఇట్లా వేరే ఊర్లో వదిలిపెట్టడం జరుగుతుందంట. కాబట్టి స్పందించి కొద్దిగా అధికారులు ఎవరన్నా పోలీస్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ బంధువులకి ఇతని ఇంటి దగ్గరే పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా విజ్ఞప్తి డిపార్ట్మెంట్ వారికి. ఇతని వెలుగోడు అది.
ఉన్నాడు. వాడు ఒకడు ఉంటాడు స్వామి, ఇంత బాధలు పెడతారు స్వామి. రాముడు అంటే వాడు వాడు కూర్చొని వాడు బాధలు పెడతాడు. ఆయన పోయినాడు. ఇంకా ఇంకా ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు వెంకటేశ్వరుడు, ఒకడు రాముడు, ఒకడు సాయి. ఆడు
ఏం పని చేస్తారు వాళ్ళు?
ఏంటి వల్ల పట్టుకోనో ఏంటి వల్ల అమ్ముకోనో ఏదన్నా
జంగాలు
ఇప్పుడు బాగా ఏంటికంటే ఇబ్బందులు ఎరుగుతావు, అది
ఎందుకు వదిలిపెట్టింది?
ఏరు ఇచ్చలు పోతుంది.
వస్తావు అంటే ఎక్కడ ఉండాలా వాళ్ళు. ఈ మేకలు ఉంటే మేకలు కాసుకొచ్చుకుంటుంటే ఇప్పుడే కాదు, నాలుగైదు నాలుగైదు ఏండ్ల కొంచెం కళ్ళు మేకలు ఎలుగోడు గడ్డ వల్ల అదల్లా కాసుకుంటూ ఉంటే రెడ్డి.